మిత్రులందరికీ నమస్కారం. నేను పెట్టిన సర్వేకి స్పందించిన అందరికీ ధన్యవాదాలు. నేను చెప్పింది కేవలం అధినేత నాయకత్వ ప్రతిభ ఆధారంగా చేసిన విశ్లేషణ మాత్రమే. కొందరు మిత్రులు ఫోన్ చేసి అడుగుతున్నారు, ఎనభై మూడు నియోజకవర్గాల్లోనూ బలంగా ఉందని మీరు చెప్తున్నారు, మిగతా నియోజకవర్గాల్లో పరిస్థితి ఏంటని. అక్కడ పార్టీకి బలం చేకూర్చవలసిన బాధ్యత మీ మీద ఉంది. అందుకే కదా సేవాదళం ప్రారంభించింది. ప్రజల్లోకి జనసేనను తీసుకువెళ్లాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఒక పార్టీని అధికారంలోకి తీసుకురావాలన్నా ఓడించాలన్నా గ్రామాలే ముఖ్యం. ప్రతి గ్రామంలో మన జనసేన జెండా ఎగరాలి. మన జనసేన పార్టీని గ్రామాల్లోకి తీసుకువెళ్ళండి. దీనికి మీ యువతీ యువకులు చేయవలసినల్లా మీ గ్రామాల్లో, మీ పక్క గ్రామాల్లో జనసేన జెండాలతో మౌనంగా పాదయాత్రలు చేయండి. ఆ గ్రామ పెద్దలను కలవండి, కలిసి జనసేన గురించి వివరించండి, మన పార్టీ కార్యక్రమాల గురించి చెప్పండి, మన పార్టీ ఏ విధంగా జనాలకు మేలు చే మేలు చేయబోతుందో చెప్పండి. ఆ గ్రామంలో ఏదైనా సమస్యలుంటే తెలుసుకోండి. ఆ గ్రామ యువకులను కలుపుకొని ఊరిని శుభ్రం చేయండి. ఆ ఊర్లో ఏదైనా సమస్యలుంటే సంబంధిత అధికారుల దగ్గరికి మీరే తీసుకెళ్ళండి. ఆ సమస్య తీరే వరకు తిరగండి, ఆ సమస్య తీర్చండి, పట్టుదలగా ఆ సమస్యను తీర్చండి. కార్యకర్తలే ఇంత మేలు చేస్తుంటే నాయకుడు ఇంకెంత మేలు చేస్తాడు అనిపించాలి. వీరు చేయలేని పని, మనం చేయలేని పని, మనం తీర్చలేని సమస్య ఏదైనా ఉంటే మన నాయకుడి దృష్టికి మనం ఆ సమస్యను తీసుకువెళదాం. జనసేన సైనికులు అంటే మాటలలో కాదు చేతలలో చూపిస్తారు అని నిరూపిద్దాం. అప్పుడు ఎనభై మూడు నియోజకవర్గాల్లో కాదు, మిగతా తొంభై రెండు నియోజకవర్గాల్లో కూడా మన జనసేన జెండా పాతి తీరుతాం. జై హింద్.